అలాంటి ఒక పాలనలో రైతుల యొక్క కష్టాలను దగ్గర నుండి చూసినటువంటి కెసిఆర్ గారు రైతులకు ఏం చేస్తే వారు బాగుపడతారు, రైతులు సంతోషంగా ఉండాలంటే, రైతు తన పండించిన పంటను చూసి ఆనందపడాలంటే, దాని ద్వారా వచ్చిన డబ్బులు తన చేతిలోనే నిల్వ ఉండాలంటే ఏం చేయాలి అని సుదీర్ఘంగా ఆలోచించి మేధావుల సలహాలు తీసుకొని రైతు బంధు అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. రైతు బంధు అనే కార్యక్రమాన్ని చూసి యావత్ భారతదేశమే కాదు ప్రపంచ దేశాలు కెసిఆర్ గారిని అభినందించారు. ఇన్ని సంవత్సరాలు అవుతున్నా ఏ ఒక్క నాయకుడు కూడా రైతు గురించి ఆలోచించిన దాఖలాలు లేవు. 100% చెప్తున్నాను. ఏ ప్రభుత్వం ఏ రాష్ట్రంలో తీసుకున్నా ఒక రైతు గురించి, రైతుకు పెట్టుబడి సాయం ఇవ్వాలి, రైతు చనిపోతే 5 లక్షల రూపాయలు ప్రమాదం చనిపోయిన రైతుకు 5 లక్షల చెక్ ఇవ్వాలి బీమా కింద అని ఏ ఒక్క ప్రభుత్వం కానీ ఏ ఒక్క నాయకుడు కానీ ఆలోచించలేదు. ముమ్మాటికి కెసిఆర్ గారు రైతు నేస్తం 100%. రైతు నేస్తం కాబట్టే రైతుల కోసం ఆలోచించి రైతు పండించినటువంటి పంటకు సరైన గిట్టుబాటు ధర ద్వారా వచ్చినటువంటి అమౌంట్ అనేది ఈ యొక్క సాహుకారుల చేతులకో వాళ్ళ చేతులకో వీళ్ళ చేతులకో పెట్టుబడి రూపంలో వెళ్ళకూడదు, రైతు చేతుల్లోనే ఉండాలి. అంటే పెట్టుబడి ఎక్కడి నుంచి రావాలి? ప్రభుత్వం ఇవ్వాలి. ఇది కెసిఆర్ గారి యొక్క విజన్. ఆయన ఆలోచించింది కూడా ఇదే. ఈ ఖర్చు ఆయన పండించిన పంట నుండే ఈ ఖర్చులు ఆ ఖర్చులు అని అన్నీ వెళ్ళిపోతే లాస్ట్ మిగిలేది గుండు సున్నా. ఇదివరకు గుండు సున్నాయే. మళ్ళీ పంట వేయాలంటే మళ్ళా సాహుకారు దగ్గర పోయి అప్పు తీసుకురావాలి, దానికి మిత్తి మిత్తి కట్టించి మళ్ళీ లాస్ట్కి వచ్చే వరకు పంట అమ్ముకునే వరకల్లా మిగిలేది గుండు సున్నాయే. ఇది ఆలోచించినటువంటి కెసిఆర్ రైతు రాజు కావాలి, రైతు కళ్ళలో ఆనందం చూడాలంటే రైతుకు భరోసా కల్పించాలి. ఎస్, ఆ భరోసా ద్వారానే ఎకరం 2 ఎకరాలు ఉన్న రైతు కూడా ఇప్పుడు 2 ఎకరాలు కాలువ ద్వారా నీళ్ళు వస్తాయనే ఆశతో వస్తాయిలే, ఖచ్చితంగా వస్తాయి, కెసిఆర్ అధికారంలో లేకున్నా ఉన్నాడు మా వెంట, ముక్కు పిండి మరీ నీళ్లు వదిలేలా చేస్తాడు అనే ఒక నమ్మకం ద్వారా ఈరోజు ఉన్నగాడికి నాటేసుకుంటున్నారు.
2 ఎకరాలు ఉంటే 2 ఎకరాలు నాటేస్తున్నారు, 5 ఎకరాలు ఉంటే 5 ఎకరాలు నాటేస్తున్నారు. ఈరోజు తెలంగాణకు ఒక మాది దుబ్బాక మండలంలో ఒక చిన్న గ్రామం, 1500 నుంచి 2000 ఓటర్లు గల ఒక చిన్న గ్రామం రాజక్కపేట. మా ఒక్క ఊరికే ఒక 3 బ్యాచ్లు వచ్చాయండి నాట్లు వేయడానికి. మా ఊర్లో వేసే కూలీలు కాకరంటే మహిళలు వేస్తుంటారు కదా, వాళ్ళు కాకుండానే ఒక 3 నుంచి 4 బ్యాచ్లు వచ్చాయి. నల్లగొండ నుండి, నల్లగొండ సూర్యాపేట, బీహార్ నుండి, అంటే అర్థం చేసుకోండి, ఇలా ప్రతి ఊర్లో ఉన్నారు. అంటే సాగు అనేది పెరిగిందా లేదా, ఎవరి ద్వారా, దీని వెనుక కష్టపడిన ఫలితం ఎవరికి దక్కుతుంది? కెసిఆర్ గారికి. ప్రతి ఒక్కరూ గుర్తు చేస్తున్నారు కెసిఆర్ గారు చేసినటువంటి, కెసిఆర్ గారు ఇచ్చినటువంటి రైతు బంధు పైసలతో ఎవరు తిని తిరగలే. తాను తన దగ్గర ఉన్నటువంటి భూమిని చదును చేసుకున్నాడు. చెట్లు చెలకలు ఉన్నటువంటి భూములను చదును చేసుకొని పొలాలు చేసి పంటలు పండిస్తున్నాడు. 5 ఎకరాలు ఉన్న రైతు 5 ఎకరాలు నాటేస్తున్నాడు. 2 ఎకరాలు ఉన్న రైతు 2 ఎకరాలు నాటేస్తున్నాడు. మిషన్ కాకతీయ ద్వారా చెరువులు నింపి గ్రౌండ్ లెవెల్ పెంచాడు. ఇప్పుడు ఎక్కడ చూసినా నీరు పుష్కలంగా ఉంది. ఈ టైంలో ఎక్కడ చూసినా చెక్ డ్యాంలలో నీళ్లు ఉన్నాయి. ఆనాటి కాలంలో చెక్ డ్యాంలలో కాదు, చెరువులలో కూడా నీరు లేకుండే కాంగ్రెస్ పాలనలో. ఇప్పుడు తెలివిలేని సన్నాసులు చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతుంటారు. 60 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఏమీ చేయలేని సన్నాసులు ఈరోజు కెసిఆర్ గారి హయాంలో బంగారు తునకగా మారుతున్న తరుణంలో చిన్న ఏమర్పాటుతో, అబద్ధపు హామీలతో ప్రజలను మభ్యపెట్టి మాయ చేసి అధికారంలోకి వచ్చారు. రైతులారా, ఓటర్లారా, మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి, మనం ఎంత పెద్ద తప్పు చేశాము. బాగా ఆలోచించండి.
కాంగ్రెస్ వాళ్ళు చెప్పింది ఏంటి, ఇప్పుడు చేస్తున్నది ఏంటి? కెసిఆర్ గారి హయాంలో రైతు బంధు డబ్బులు ఇస్తుంటే ఆయన జేబులోకి వెళ్ళిస్తుండా ఇయ్యని తీ అన్నారు. ఈరోజు రైతులకు ఏర్పడట్లేదా తెలంగాణ రైతాంగానికి? ఈరోజు వరి నాట్లు జరుగుతున్న సమయంలో మనకు టింగు టింగు మని 5,000 రూపాయలు ఎకరాన 5,000 రూపాయలు పడేవి పంట ఖర్చుల కోసం రైతు బంధు అనే కార్యక్రమం ద్వారా. ఏ రైతు చేతిలో ఉన్నా డబ్బులు గలగలలాడుతూ ఉండేవి. అదే ఇప్పుడు అప్పుల 5,000 10,000 అని అడుగుతున్నారు ఖర్చుల కోసం. చేతిలో డబ్బులు లేవు, మందు సంచులు లేవు, మందు సంచుల రేట్లు పెరిగినాయట, కూలీల రేట్లు పెరిగినాయట, చేతిలో డబ్బులు లేవు, వచ్చిన పంట పైసలు పోయిన ఖర్చులకే అయిపోయినాయి అనే మాటలు వినిపిస్తున్నాయి. ఏ గ్రామంలో చూసినా ఇదే. కెసిఆర్ గారు ఉన్నప్పుడే అరే చేతిలో డబ్బులు వస్తుండే, మంచి అవసరానికి వెళ్తుండే అనే మాటలు వినిపిస్తున్నాయో లేదో ఒకసారి ఖచ్చితంగా చూడండి. ప్రతి ఊర్లో జరుగుతున్నది ఇదే చర్చ. అంటే కెసిఆర్ తన జేబుల్లోంచి ప్రభుత్వ ఖజానా నుండే ఇచ్చాడు. ఎవరికి ఇచ్చాడు? ప్రజలకు ఇచ్చాడు, ప్రజా అవసరాల కోసం. అది తిరిగి మళ్ళీ ప్రభుత్వ ఖజానాకే వస్తుంది ఏదో ఒక రూపంలో. అది ఆలోచించాలి.